బీజేపీ గుంటూరు తూర్పు నియోజకవర్గ కన్వీనర్ డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో బీజేపీ జెండాలు ఏర్పాటయ్యాయి. మాజీ మంత్రి డాక్టర్ శనక్కాయల అరుణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర అతిథులుగా హాజరై సోమవారం పార్టీ జెండాలను ఆవిష్కరించి మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఏడో మండలం అధ్యక్షులు రమణ గారి ఆధ్వర్యంలో ఈరోజు కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి దగ్గరలో భారతీయ జనతా పార్టీ జెండాను ఆవిష్కరించడం, రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈ జెండా ఆవిష్కరించినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ జెండా అనేది పార్టీ గుండెకాయ లాంటిది. మరి గుంటూరు నగరంలోనే కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి ఎంతో ప్రతిష్టగాంచింది. కానీ సంగడిగుంట ఈ ఏరియా ఏటుకూరు రోడ్డు అంతా కూడా చాలా విశిష్టమైనది. గతంలో కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ చాలా గట్టిగా కార్యకర్తలు అందరూ ఉన్నారు. మరి ఇలాంటి ప్రాంతంలో జెండా ఆవిష్కరణకి ఇచ్చేసిన రమణ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి జెండా ఆవిష్కరించిన అరుణ గారికి కూడా ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తారు.
ఏడో మండలం బీజేపీ పార్టీ నాయకులందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అట్లాగే మా అధ్యక్షుల వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీకి నడిబొడ్డునున్నటువంటి ఈ యొక్క ఏడో మండలం ఆయువు పట్టు లాంటిది. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో కార్పొరేటర్గా కానీ, మేయర్గా కానీ, ఎమ్మెల్యేగా కానీ మా భారతీయ జనతా పార్టీ అఖండ విజయంతో గెలుస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను.